వాయమ్మనే, చిరుతపులిని చూసిండ్రా అనుల్లా? అచ్చం మనుషులు కదా సీటు కోసం బస్సుల కిటికీలకెంచి తొంగి చూసినట్టే చూస్తున్నది కదా. ఆగో సూసుడే కాదుల్లో, ముంగటి రెండు కాళ్లతోని కిటికీని పట్టుకొని ఎక్కనికి కూడా ప్రయత్నం చేసింది. కర్ణాటకలో ఉన్న ఒక జూ పార్కులో కానొచ్చింది ఇది. అయితే ఆడున్న పార్కును చూడనీకి టూరిస్టు బస్సులో పోయిండ్రు గిల్లందరూ. ఇక మరి గీ చిరుతపులి బోన్లకెంచి తప్పించుకున్నదో లేకపోతే ఏందో గాని రోడ్డు మీద బస్సు కానొచ్చే వరకు అందులున్న మనుషుల మీద దాడి చేయనీకి ట్రై చేసింది. ఇక అందులున్నోళ్ళు బుగులు పడి బస్సును స్పీడ్ పోనిచ్చినా కూడా బస్సు ఎంబడి పడి ఉరుక్కుంటూ పోయింది గిట్లా. ఇక ఎంబటే గిదంతా అందులున్నోళ్ళెవలో ఆఫీసర్లకు మతలవు పంపే వరకు సెక్యూరిటీ వాళ్ళు వచ్చి చిరుతపులిని పట్టుకపోయిండ్రట. బస్సులున్నోళ్ళ కిస్మత్ మంచిగుండే పట్టుకే ఏం కాలేదు గాని నడుచుకుంటూ పోయేటోళ్ళ మీద గి చిరుతపులి దాడి చేస్తే ఏంది పరిస్థితి? టికెట్ల పేరు మీద పబ్లిక్ తన పైసలు గుంజుడే కాదు, జంతువులతోని వాళ్ళకి ఏం కాకుండా జాగ్రత్తలు కూడా తీసుకోవాలి అని జూ పార్కోళ్ళ మీద గరమైతున్నారు చాలా మంది గీ వీడియో చూసినోళ్ళు.